నమస్తే, కిరణ్ టీవీ భక్తికి స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రొఫెసర్, అధర్వణ వేద పండితులు ముళ్ళపూడి సత్యనారాయణ గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి దిలీప్ గారు.
పంచగ్రహ కూటమి ఏదో వస్తుందంట. అసలు పంచగ్రహ కూటమి అంటే ఏంటి? అప్పుడు జరిగే అద్భుతాలు ఏంటి? దాని వృత్తాంతం ఏంటి? ఎలా చూడొచ్చు? ఏంటంటారు అసలు?
మగధీర సినిమా చూసావా?
చూసాం.
అందులో అష్టగ్రహ కూటమి వస్తే రామ్ చరణ్కి ఆ అమ్మాయి కాజోల్ గుర్తొస్తుంది.
అవును, కాజల్.
జస్ట్ ఇలా టచ్ చేస్తే గుర్తొస్తుంది.
అవును.
అదే అష్టగ్రహ కూటమి అంటే. పంచగ్రహ కూటమి అంటే అది ఎనిమిది, ఇది ఐదు అనమాట.
ఎనిమిది ఐదు పదమూడు మైనస్ మూడు.
మైనస్ చేయాలి, మూడు గ్రహాలు తక్కువ.
ఓకే.
అంటే పంచగ్రహ కూటమిలో కూడా మనకి అలాంటి శక్తులు వస్తాయి.
అంటే ఇది ఎక్కడ నక్షత్రాల త్రూ వస్తాయా లేకపోతే సెపరేట్గా ఇవి మనకి ఇప్పుడు ఉంటే చూస్తే తోక చుక్క అలాంటివి అంటారు? ఇవి
గ్రహాలు అక్కడ గ్రహ పుంతలో ఐదు గ్రహాలు ఒక యాక్సెస్లోకి వస్తున్నాయి, ఒక జొడాయిక్ సైన్లోకి వస్తున్నాయి.
గ్రహాలు అంటారా?
కుంభరాశిలో ఆల్రెడీ ఇప్పుడు రాహు ఉన్నాడు. రవి పద్నాలుగవ తేదీన ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఆయన కూడా కుంభంలోకి వస్తున్నాడు. Followed by seventeenth, eighteenth, nineteenth, అలాగే కుజుడు, బుధుడు, శుక్రుడు, ఈ మూడు గ్రహాలు కూడా వాళ్ళిద్దరినీ చేరతాయి. అంటే మొత్తం కుంభరాశిలో ఐదు ప్లానెట్స్ చేరిపోతాయి. ఎవరెవరు వాళ్ళు? రాహువు, రవి, కుజ, శుక్ర, బుధుడు. దీన్ని ఏమంటాము?
పంచగ్రహ కూటమి.
పంచగ్రహ కూటమి అంటాం. అయితే ఆపోజిట్ యాక్సిస్లో వన్ ఎయిటీ డిగ్రీస్లో కేతు ఉన్నాడు. షష్టగ్రహ కూటమి అని కూడా దీన్ని అనొచ్చు, ఎందుకంటే కేతు చూస్తున్నాడు ఆల్రెడీ. అండ్ చంద్రుడు కూడా మూవ్ అవుతూ ఉంటాడు అప్పుడప్పుడు. సో చంద్రుడిని కూడా మనం ఇంక్లూడ్ చేసుకుంటే మనకి ఏమవుతాయి? ఐదు, ఆరు, ఏడు షష్టగ్రహ కూటమి, పంచ ఐదు, కేతు చూస్తే షష్ట ఆరు అయినాయి. అండ్ చంద్రుడు కూడా కలిస్తే సప్తగ్రహ కూటమి అని కూడా అనొచ్చు. ఎవర్రా మిగిలిపోయారంటే పక్కనే ఉన్న శనీశ్వరుడు వక్రించి మీనరాశిలో, గురుడు మిథున రాశిలో ఉన్నాడు. ఇలా ఉండడం వల్ల ఏమిటండి జరుగుద్ది అని నువ్వు అడగొచ్చు. వంట ఒకళ్ళే చేశారనుకో, కష్టమో నష్టమో మంచిగా వండుతారు, కారం వాళ్ళు వేసుకుంటారు, ఉప్పు వాళ్ళు వేసుకుంటారు. ఇద్దరు ఉన్నారనుకో, సుప్రమసీ, నేను బ్రహ్మకి విష్ణువుకే వచ్చేసింది సుప్రమసీ ఫీలింగ్, నేను గొప్ప అంటే నేను గొప్ప అని.
అవును
అప్పుడు శివుడు వచ్చి, శివరాత్రి రోజున శివుడు వచ్చి పర్వతంలాగా తీర్పు ఇవ్వాల్సి వచ్చింది.
అవును.
అలాగే వంట చేసేటప్పుడు నేను ఉప్పు ఎక్కువ అంటాడు, కారం ఎక్కువ అంటాడు. ఇద్దరు వస్తేనే అభిప్రాయాలు కుదరవు. అలాంటిది ఐదుగురు వచ్చేసారు ఇప్పుడు. ఇప్పుడు చెప్పు, ఐదు గ్రహాలు, ఒకళ్ళు ఎక్కువ అంటారు, ఒకళ్ళు కారం, ఒకళ్ళు తక్కువ అంటారు. Too many cooks spoil the bath. మొత్తం మీద ఎక్కువ మంది వచ్చి చెడగొడతారని అర్థం. కాబట్టి పంచగ్రహ కూటమిలో కుంభరాశి వాళ్ళకి మైండ్ ఉండనివ్వడు. ఐదు రకాలుగా వెళ్ళిపోతూ ఉంటుంది వాళ్ళ మైండ్. కొన్ని రాశుల వారికి మేలు చేస్తాయి, కొన్ని రాశుల వారికి హాని చేస్తాయి. అంటే కాన్సన్ట్రేషన్ ఉండనివ్వు.
చదువుదామని పుస్తకం తీస్తారు, లవర్ గుర్తొస్తుంది. చదువుదామని పుస్తకం తీస్తారు, ఫ్రెండ్ వస్తాడు, ఏం చదువుతావు రారా పార్టీ ఉంది అంటాడు. Engineering colleges, medical colleges students అందరూ కూడా పెద్దవాళ్ళు అయిపోయారు, ఏమనలేరు, తల్లిదండ్రులకు తెలుసు. Dating,
meeting, eating,
లేటింగ్, living in రిలేషన్స్లో ఉన్నారు కొంతమంది ఫారిన్ కంట్రీస్లో, ఇక్కడ కూడా ఉన్నాయి హైదరాబాద్.
ఇంకన్నీ ఇక్కడే ఉన్నాయిగా మనకి హైదరాబాద్లో.
ఆ విధంగా రకరకాల అట్రాక్షన్స్, డిస్ట్రాక్టెడ్ అయిపోతాడు స్టూడెంట్ చదవకుండా. ఇదే పంచగ్రహ కూటమి అంటే.
అంటే ఎక్కువగా ఏ రాశి వాళ్ళకి ఇబ్బంది పడే ఛాన్స్ ఉందంటారు ఇప్పుడు?
ఎవరి రాశి ఎవరింట్లో వాళ్ళందరూ చేరిపోతారో వాళ్ళకే ఉంటుంది. కుంభరాశిలో చేరిపోయారు, కుంభరాశి వాళ్ళకి ఉంటుంది మెయిన్గా. మీనరాశిలోకి వ్యయస్థానంలోకి వచ్చేసారు, వాళ్ళకు అసలే బుర్రపాడైపోయిందంటే ఇంకా బుర్రపాడైపోద్ది మీనరాశి వాళ్ళకి. అసలే ఇద్దరికి ఏలినాటి శనులు, మళ్ళీ పంచగ్రహ కూటమాల వల్ల ఇదొక ఎడిషనల్ బాధ. మూలిగే నక్క మీద తాటికాయ పడింది అంటారు. ఆ విధంగా ఒక నక్కకి ఆల్రెడీ దెబ్బ తగిలింది, కొన్ని మూలుక్కుంటూ వచ్చి ఓ తాటి చెట్టు కింద ఉంచు కూర్చు నుంచుంది, తాటికాయ ఒకటి పడింది దబేలని, మూలిగే నక్క మీద తాటికాయ పడ్డమంటే అది. ఆ విధంగా పాపం అసలే పనులు లేవు, డబ్బులు లేవు, మనశ్శాంతి లేదు, వేధింపులు పెళ్ళందో రకరకాల బాధలు పడుతున్నటువంటి కుంభరాశి వారికి మీనరాశి వారికి ఎడిషనల్గా ఇంకొక కష్టం అన్నమాట.
అంటే దీని ద్వారా లబ్ధి పొందే రాశులు ఎవరెవరు ఉన్నారంటారు ఇప్పుడు వీటి వరకు?
మేషరాశి మేషరాశి ఉంది. మేషరాశి బ్రహ్మాండంగా లబ్ధి పొందుతారు. లాభంలోకి వచ్చినటువంటి ఈ రాహు రవి నేను ఇస్తానంటే నేను ఇస్తాను బెనిఫిట్స్ అని వాళ్ళందరూ కూడా తెగిచ్చేస్తూ ఉంటారు, ఉక్కిరి బిక్కిరైపోతారు. వినాయక చవితి రోజున అన్ని రకరకాల నైవేద్యాలు పెడతారు చూసావా. నేను సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు కుడుములు గిడుములు తేనుకులు అన్నీ తినేసాను. అన్నీ తినేస్తే కడుపు ఇంకా జస్ట్ ఒక పాయింట్ ఉంటుంది, కొంతన్నా గ్యాప్ ఉండాలి, మొత్తం తినేసాను పేలిపోయేలాగా అనమాట. ఆ బాబో ఇది ఎప్పుడు కరుగుద్ది, కొంచెం అరిగేదాకా ఒక పది నిమిషాలు అటు ఇటు దొల్లితే కొంచెం గ్యాప్ వచ్చిన తర్వాత ఉంది. అంత ఉక్కిరి బిక్కిరి చేసేస్తాడు మేషరాశిని. వృషభ రాశికి ఉద్యోగాల్లో ప్రమోషన్స్, మిథున రాశి వారికి భాగ్యమే భాగ్యం. పితృదేవతల మరణం, దూరపు బంధువులు తల్లి తల్లిదండ్రులు చచ్చిపోతారో లేకపోతే తల్లిదండ్రుల దూరపు బంధువులు చచ్చిపోతారో ఏదో ఒకటి జరుగుద్ది మొత్తం మీద ఏదో ఒకటి. ఆస్తులు అయితే కలిసి వచ్చేస్తాయి మిథున రాశి వారికి.
ధనుసు రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటారు?
చెప్తాను నీది నీ ధనుసు రాశి అని మరి డైరెక్ట్ వచ్చేస్తే ఎట్లా? కర్కాటక రాశికి వచ్చేసరికి కర్కాటక రాశి వారికి అష్టమంలో పడిపోయి అది రవితేజ సినిమా ఉంటుంది కదా జింతాత జింతాత, అలాగే కర్కాటక రాశి వాళ్ళకి.
అవునా?
ఇకపోతే సింహరాశి వాళ్ళకి అసలే సప్తమ రాహుతో బాధలు పడుతున్నాం, మొగుడు పిల్లల గొడవలు, వితండవాదాలు ఫ్రెండ్స్తో అంటే వీళ్ళందరూ వచ్చేసారు. సింహరాశి వాళ్ళకి కూడా అంతే. ఇకపోతే కన్యారాశి మొగుడు పిల్లల గొడవలతో ఉక్కిరి బిక్కిరైపోతున్నారు. వీళ్ళకి శత్రుబాధలు గిత్రుబాధలు అన్నీ ఎగిరిపోతాయి. ప్రభుత్వం నుంచి వద్దంటే డబ్బులు, రాహువు వద్దంటే విదేశాలు, కన్యారాశి వాళ్ళు అదృష్టవంతులు. ఇక తులారాశి వారి పిల్లలు రాక్షసులై పీక్కు తింటారు. నా డాడీ నాకు ఆడి కారు కావాలా, డాడీ నాకు ఈ ఫీజు కావాలా, బ్రాండెడ్ బట్టలు కావాలా, చిన్నప్పుడు వేసాడుగా. అందుకని ఇప్పుడు ఫాదర్లకి కరెక్ట్గా ఓ రౌడీల కూతురులనో ఎవరినో ఒకళ్ళని రాజకీయ నాయకుల కూతురులనో లవ్ చేశారంటాడు, ఎలూప్మెంట్ చేసినా తీసుకెళ్ళిపోతాడు. అప్పుడు ఎవరిని అడుగుతారు? ఇంటికి వచ్చి తండ్రిని అడుగుతారు. తండ్రి ఇరుక్కుపోతాడు పిల్లల వల్ల. ఆ పరిస్థితి తులారాశి వారికి. వృశ్చిక రాశి వారికి అసలే అర్ధాష్టమ రాహుతో మెంటలు ఎక్కువ ఉంటే రవి బుధ కుజ శుక్ర గ్రహాలు మొత్తం ఎరగదీసేస్తాయి. ఒక్క శుక్రుడు ఒక్కడే కాపాడుతూ ఉంటాడు. ఏదో మూల పూర్వజన్మలో అదృష్టం స్త్రీల రూపంలో హెల్ప్ చేస్తూ ఉంటుంది. సొంత ఇల్లు కట్టుకుంటారు, బుర్రపాడైపోయి ఉంటుంది. ధనుసు రాశి, నువ్వు చెప్పిన ధనుసు రాశి జింతాత జింతాతే నీకు ఆడవాళ్ళ వల్ల, అత్తగారుల వల్ల, భార్యల వల్ల. నీకు పెళ్లి కాలేదు కాబట్టి నీకేమి ఆ ప్రాబ్లం లేదు. అయితే అదృష్టం రవి గవర్నమెంట్ జాబ్ వచ్చేస్తుంది.
అదృష్టవంతులు అంటారా?
కిరణ్మయం నీకు అంతా కూడా చక్కగా మీ బాస్ కిరణ్మయం నీకు అదృష్టాన్ని ఆశీర్వదిస్తాడు. ఆ విధంగా రాహు విదేశాలు, ఉప్పు చేపల వ్యాపారం చేసినా నువ్వు కోటీశ్వరుడు అయిపోతావు. సముద్ర వ్యాపారాలు, బ్రాహ్మణని చూడకు, ఉప్పు చేపల వ్యాపారం చేసేసే బోల్డ్ మంది పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక మకర రాశి అష్టమకేతు, ఏదైనా మాట్లాడితే సూసైడ్ చేసుకుంటాను, ఏదైనా ఫోన్ రాలేదనుకో లవర్ దగ్గర నుంచి సూసైడ్ చేసుకుంటానంటాడు అష్టమకేతు. అలాంటి వాళ్ళకి ధనం విపరీతంగా ఎబ్బడి ముబ్బడిగా ఇస్తారు. ఈ విధంగా పన్నెండు రాశుల వరకు ఉంటాయి నాన్న పంచగ్రహ కూటమి వల్ల.
అంటే ఇప్పుడు ఈ దోషం ఎవరైతే ఉందో వీటికి పరిహారం చేసుకోవాలంటే ఏ దైవాన్ని ఎవరిని ఎలా చేయాలంటారు? ఏ దైవాన్ని ఎక్కువ వీళ్ళు చేసుకోవాలి, ఎటువంటి మంత్రం జపించాలంటారు?
ఏ దైవాన్ని ఏంటి నాయన, దైవం ఒకడే. ఏ దైవం ఏమిటి?
అంటే హనుమంతుల వారినా, శివుడినా, ఆదిశ పరాశక్తినా?
అందరూ ఒకటే కదా, అందరూ ఒకటే కదా. అదనమాట జ్యోతిష శాస్త్రం అంటే.
అంటే ఇప్పుడు ఇది పంచగ్రహ కూటమి ఏదైతే వచ్చిందో కొన్ని రాశుల్లోకి అయితే లబ్ధి ఉంది.
భద్రకాళిని పూజించాలా, మహాకాళిని పూజించాలా. అమ్మవారు మాతంగతనయే ఏమిటన్నాడు? జై జనని సుధా సముద్రాంతహృజ్జన్మని ద్వీప సంరూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమా కల్ప కాదంబ కాంతార వాసప్రియే కృత్తివాసప్రియే సాదరారబ్ధ సంగీత సంభావనాలోల నీపస్రకాబద్ధ చూళీ సనాధత్రికే సానుమత్పుత్రికే అని మనం పూజ చేస్తే కాళిదాసులాగా తెనాలి రామలింగంలాగా మనల్ని అమ్మవారు అనుగ్రహిస్తుంది.
జైన సుధా సముద్రం అంటారు.
పన్నెండు రాసుల వారికి ఒకటే రెమెడీ, మహాకాళిని పూజ చేసుకోవడం.
ఓకే, ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.
చూసారు కదా, మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం.